డేగల వరలక్ష్మి గారండి. వీరిద్దరు భార్యాభర్తలు. వీరికి ఒక కుమార్తె అండి. అమ్మాయిని గోకవరం మండలం వీర్లంకపల్లి గ్రామానికి చెందినటువంటి అబ్బాయికి నాగదుర్గారావుగా ఇచ్చి వివాహం చేయడం జరిగిందండి. అయితే అమ్మాయిని వివాహం చేసుకోవడానికి వాళ్ళే పదే పదే ప్రాధేయపడి అమ్మాయి బాగుందని ఇష్టపడి, ఆ అమ్మాయి బీటెక్ కూడా చదివింది, అమ్మాయిని ఇష్టపడి వివాహం చేసుకోవడం జరిగిందండి. అయితే అమ్మాయి వివాహం చేసుకున్న అనంతరం కొన్నాళ్ళు సక్రమంగా కాపురం చేయడం జరిగింది. తరువాత ఈ అమ్మాయి పుట్టిందండి. ఆడపిల్ల పుట్టడం ఆ కుటుంబానికి ఇష్టం లేదని తెలియజేశారండి. నేను నిన్న ఎంక్వైరీలో అడిగితే ప్రశ్నించగా వారు చెప్పారు సార్. అయితే ఈ అమ్మాయి పుట్టిన కాడి నుంచి కూడా అమ్మాయిని చాలా నీచకంగా చూడడం, అమ్మాయిని అసహించుకోవడం, ఇంకా నువ్వు అంటే మాకు ఇష్టం లేదని చెప్పడం, వాళ్ళ అత్తమామలు భర్త కూడా చాలా దారుణమైన పరిస్థితి నెలకోవడం జరిగిందండి. అయితే వీరు తరువాత తల్లిదండ్రుల సమక్షంలో నరేంద్రపురం గ్రామానికి చెందినటువంటి పెద్దలను, కూటమి నాయకులను ఆశ్రయించి వారు పెద్దల సమక్షంలో పెట్టడం జరిగిందండి. పెట్టినా గానీ వారికి ఎటువంటి వారు ఎవరి మాట వినకుండా వాళ్ళ ప్రవర్తన వారు చేసుకుంటూ పోతుంటే వారు కోర్టును ఆశ్రయించారు. కోర్టు కేసులో రన్నింగ్ లో ఉన్నారండి. ఈలోగా ఈ అమ్మాయి మొన్నటి దినాన్ని డాడీ డాడీ అని అడుగుతుందని వెళ్ళి నేను వాళ్ళ తండ్రిని చూపిస్తాను, నా కూతురికి తండ్రి లేకపోతే ఎలాగైనా అమ్మాయి కొంచెం పట్టుదల కలిగి తండ్రిని చూపించడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగిందండి. తల్లిదండ్రులు కూడా వద్దని చెప్పారట, వద్దమ్మ వెళ్ళొద్దు, మనం కోర్టులో ఉన్నాం కదా అని చెప్పినా సరే అమ్మాయి నా కూతురు కన్నా ఎక్కువేంటి, చచ్చిపోతే చచ్చిపోతాను, తన తండ్రిని చూపిస్తానని చెప్పి ఈ అమ్మాయిని తీసుకొని ఇంటికి వెళ్ళిందంటండి. వెళ్ళిన తదనంతరం వారు నిన్ను ఎవడు రమ్మన్నాడు ఇక్కడికని తలుపులేసి అమ్మాయిని చాలా గట్టిగా కొట్టండి, ఈ జుట్టు అది పీకడం, ఈ తర్వాత ఈ గోర్లతో రెక్కి బాడీ మీద చెస్ట్ అది నిజం చాలా భయంకరంగా ఉందండి అమ్మాయి పొజిషన్. అయితే నాకు వెంటనే 11:30కు ఫోన్ చేయడం జరిగిందండి నైట్. నేను వెంటనే బయలుదేరి రాగానే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి దిశ పోలీస్ స్టేషన్ పంపించారని చెప్పారు సార్. నేను వెంటనే వెళ్ళి అమ్మాయిని రిసీవ్ చేసుకున్నాను. అమ్మాయికి వాంతులు అవడం, ఈ తలంతా తిరగడం, తర్వాత చాలా భయంకరంగా ఉంది అమ్మాయి పొజిషను. కానీ నేను చెప్పేది ఏంటంటే ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయొద్దని ముందర ఎవరైతే వివాహం చేసుకుంటున్నారో వాళ్ళకి హెచ్చరిస్తున్నానండి. కుర్రోడు స్థిరం లేకపోతే అత్తమామలన్నా బాధ్యత తీసుకొని ఒక కుటుంబాన్ని కట్టాలి తప్ప కొడుకుతో పాటు అత్తగారు మామగారు కలిసి ఆ అమ్మాయిని అలా కొట్టడం మంచిది కాదని నేను తెలియజేస్తున్నాను. అలాగే ఆడపిల్ల ఇచ్చిన వారు వాళ్ళు ఎంత బాధపడతారో ఒకసారి ఆలోచించండి. వారు ఎంత కట్నం ఇచ్చారో, ఇంచు 30 కాసులు బంగారం, 30 లక్షల అమౌంట్, 5 లక్షలేమో ఆడపడుచు కట్నం, ఇవన్నీ ఇచ్చి కుమార్తె బాగుంటదని వారు వివాహం చేయడం జరుగుతుంది. కానీ ఆడపిల్లని ఆటబొమ్మగా వినియోగించుకొని మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి ఆ అమ్మాయిని వినియోగించుకున్న తర్వాత ఆడపిల్ల పుట్టాక నాకు ఇష్టం లేదండో ఎంతవరకు న్యాయమో అది చట్టపరంగా కూడా అన్యాయమని నేను భావిస్తున్నాను. అలాగే ఆ అమ్మాయికి న్యాయం జరిగే వరకు Human Rights Protection Council of India తరపు నుంచి మా మహిళా సంఘం కూడా ముందుకు రావడం జరుగుతుంది. ఇది మహిళా కమిషన్ కి కూడా తెలియజేస్తామండి. రాత్రి మేము గోకవరం పోలీస్ స్టేషన్ కి వెళ్ళి మాట్లాడిన ఎస్సీ గారు కూడా చాలా బాగా స్పందించారు. లక్ష్మి గారు, మేము ఆల్రెడీ వచ్చిన రిపోర్ట్ ప్రకారం ఎమ్మెల్సీ కేసు ప్రకారం వచ్చిందని మేము కేసు కడుతున్నాము, మీకు న్యాయం జరుగుతుందని చెప్పడం జరిగింది. మేము ఈ ప్రెస్ మీట్ రావడానికి ముందు కారణం ఏంటంటే, వీళ్ళ పరువు గల కుటుంబం ఇప్పటి వరకు రోడ్డును పడకూడదని ఆలోచించే పెద్దల్లో సక్కీ పట్టడానికే వారు మానవతా దృక్పథంతో ఓర్పు సహనంతో సాగారు. కానీ వారు మానవత్వాన్ని తప్పుగా భావించుకొని వాళ్ళ ఓర్పు సహనాన్ని చూసి ఇంకా రెచ్చిపోయి అమ్మాయిని మానసికంగా ఇబ్బందులు గురి చేసి చావు బ్రతుకుల మధ్య ఈ రోజు గవర్నమెంట్ పెద్ద హాస్పిటల్ ఉందండి. పిడిసి వస్తున్న అమ్మాయికి చాలా భయంకరంగా ఉంది. ఆ అమ్మాయిని అలా కొట్టడం మంచిది కాదు. అలాగే వీరి పక్షాన నిలబడి న్యాయ పోరాటానికి ముందుకు రావడం జరిగింది. చట్టపరంగా వారికి ఈ కుటుంబానికి న్యాయం జరగాలి, ఇంకొక అమ్మాయికి ఇలా జరగకూడదు. అలాగే మళ్ళీ తన చేసిన మిస్టేక్ ఏంటంటే అండి, ఆ అమ్మాయి సెల్ ఫోన్ వాడదండి. ఆ అమ్మాయికి ఒక సెల్ ఫోన్ ఇచ్చి ఇన్స్టాగ్రామ్ అనే కొత్తదే ఒక పాత అకౌంట్ ఎవరిదో ప్రైవేట్ అకౌంట్ క్రియేట్ చేసి ఆ ప్రైవేట్ అకౌంట్ లో హాయ్ అని పెట్టాడటండి. తనకు తనే భర్త నీకెవరో హాయ్ అని పెట్టాడని తప్పుడుగా చిత్రీకరించి ఆ అమ్మాయిని ఇంకా మానసికంగా ఇబ్బంది పెట్టి నీకు ఎవరో ఉన్నారని తప్పుడుగా ప్రవర్తించడం అది మంచిదిగానే హెచ్చరిస్తున్నాను. అలాగే మహిళలకు ఎక్కడ అన్యాయం జరిగినా తప్పకుండా నా వంతు సహాయం కృషి కూడా ఉంటది. కానీ ఈ అమ్మాయికి జరిగిన అన్యాయం ఇంకొక అమ్మాయికి జరగకూడదనే ఈ రోజు మీడియా మిత్రుల ద్వారా ముందుకు రావడం జరిగింది. ఖచ్చితంగా అమ్మాయికి న్యాయం జరిగే వరకు మా మహిళా కమిషన్ తరపు నుండి ఖచ్చితంగా న్యాయ పోరాటం చేయడం జరుగుతుంది. మరొక అమ్మాయికి ఇటువంటి అన్యాయం జరగదని మీడియా ద్వారా తెలియజేసుకుంటూ మీ మీడియా మిత్రుల ద్వారా ముందుకెళితే ఇంకా పై దృష్టికి వెళ్తదని ఈ రోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఆ అమ్మాయి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంది, లక్ష్మి పేరు. కానీ అమ్మాయిని మీరు కూడా లక్ష్మి హర్షిత అమ్మాయిని కూడా మీరు హర్షిత లక్ష్మి ఆ అమ్మాయిని కూడా మీరు స్టేట్మెంట్ తీసుకుంటే బాగుంటదని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఆ అమ్మాయి పక్షంగా న్యాయం జరిగేటట్లు మా వంతు సహాయం చేసుకుంటూ ముందుకు సాగుతామని తెలియజేసుకుంటూ Human Rights Protection Council of India Andhra Telangana మహిళా చైర్మన్ గా తెలియజేసుకుంటున్నాను.
నా పేరు వరలక్ష్మి అండి. నా భర్త పేరు డేగల గంగాధర్ అండి. మేము పాల వ్యాపారం చేసుకుంటామండి. మా అయ్యంకుడు పాలుగాని వచ్చిండు నా ఇంటికి. నా కూతురు చూసండి. నా కూతురు ఆశించి, అమ్మ నాకు నా కుమార్తె కొడుకు అక్కడే నీ పిల్లని చేయండి, నా ఇంటికి 3 నెలలు తిరిగాడండి. ఎవరితోనూ చెప్పొద్దన్నారండి, సంబంధం అనుకుంటున్నామని. ప్రగడ నాగేంద్ర బాబు అండి, నరేంద్రపురం. వాళ్ళ కుటుంబాలు 30 కుటుంబాలు ఉంటాయండి. వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరికి చెప్పొద్దు అన్నారండి. కొన్ని ఇస్తార్థం లేదండి, పసుపు కుంకుమ లేదండి, ఏమీ లేదండి. వాళ్ళ బామ్మతో కూతురు చేసేసుకుంటారని మాట ఇచ్చారండి. నా కూతురు చేశారండి వాళ్ళ మీద పట్టుదలకే. నేను చేయనండి అన్నయ్య గారు, చదువుకుంటాను, నా కూతురు ఇప్పుడు అప్పుడే పెళ్లి చేయనంటే, కాదమ్మా పెళ్లి అయ్యాక కూడా నేను చదివిస్తాను, నీ కూతురులా చూసుకోను, నా అల్లులా చూసుకుంటాను అని. వాళ్ళకి ఒక అబ్బాయి చనిపోయాడండి. ఆ చనిపోయిన బాధలో మీ వదిన గారు లేపితే లేదు చేసే అమ్మా అని చెప్పి నన్ను బతిమాలి 3 నెలలు మా ఇంటి చుట్టూ తిరిగి నన్ను బలవంతం పెట్టారండి. మా అమ్మగారు నాకు 2 ఎకరాలు ఇచ్చారండి. నాకు ఇచ్చిన కట్నం, నా కూతురికి 2 ఎకరాలు కట్నం ఇచ్చి సరిపోదంటే మళ్ళీ 30 లక్షలు క్యాష్ ఇచ్చానండి.
35 కాసులు బంగారం పెట్టానండి. ఆ పిల్లడికి మనుగుడుపులో 8 కాసులు పెట్టానండి. అంత పిల్లడి మీద ఇచ్చేసారండి. ఆడపడుచు కట్నం లేకపోయినా దగ్గర ఆడపడుచు కట్నం 5 లక్షలు తీసుకున్నారండి. మేము మా ఏపరాలకి ఇష్టం లేదండి పెళ్లి. ఆవిడ ఎప్పుడు మా ఇంటికి రాలేదు. వాళ్ళ తమ్ముడు కూతురు మీద ఉందండి. మా అయ్య అక్కడ బలవంతంగా మమ్మల్ని పెళ్లి చేసేసారండి. పిల్ల చేసుకోనన్నా సరే బలవంతంగా పెళ్లి అయిపో కూడా చదువుకుంది కానీ చేశారండి. చేసిన కాడి నుంచి ఆవిడ పెళ్ళైన కాడి నుంచి పాపని టార్చర్ పెడతాను అని 10 రోజులు కూడా తీసుకెళ్ళి అక్కడ ఉంచుకోలేదండి. మా అల్లుడు మా ఇంటికాడ ఉన్నాడండి. ఫోన్ బెట్టింగ్ ఆడుతూ ఉంటున్నాడండి ఇప్పుడు. అయితే ఫోన్ బెట్టింగ్ ఎలాగ ఆడుతున్నా, ఫోన్ బెట్టింగ్ ఆడకూడదని పాప ఒకసారి డిలీట్ చేస్తే చెవు మీద కొట్టాడండి. చెవు కన్నుబేరు సిల్లాడిపోయి వినబడడం మానేసిందండి నా కూతుర్ది. ఇలా ఎలా కుదురుద్దని దేవన్ చెరువు వరుణ్ మోటార్స్ రూమ్ లో జాబ్ వేయించారండి. ఓ సంవత్సరం మా ఇంటికాడ ఉండి, అత్తయ్య మీకు ఏమైనా ఖర్చు అవుతుంది, మీ ఇంటికాడ ఉంటే నాకు ఏం ఖర్చు ఉండదమ్మా, నీకు పెట్టింది కుప్పుడు అనమే కదా నేను పెడతాను ఉండంటే సంవత్సరం పెట్టి మా ఇంటికాడ ఉన్నాడండి. వాళ్ళ అమ్మగారు ఉండొద్దు వచ్చండి వెళ్ళిపోయి పాప నెల తెప్పిందండి లవ్వాలని. పాప పుట్టిందండి. 7వ నెల వచ్చాక స్కానింగ్ లో పాపను తీసేయాలన్నారండి. హెడ్ లేదు చెవు లేదు అని అన్నారండి. కనపడిన ప్రతి దేవుడికి నమస్కారం పెట్టుకున్నామండి. నెల ఉత్తరలక్ష్మి గారు హాస్పిటల్లో ఉండిపోయామండి మేము. ప్రతి స్కానింగ్ లో కూడా పాప హెడ్ బాగాలేదని అన్నారండి. ఆ భగవంతుడి దయ వల్ల నా పాప బుర్ర బాగుందండి. అడ్మిట్ అయినప్పుడు కూడా డెలివరీ అయిన టైం అయినప్పుడు కూడా భర్త సంతకం పెట్టనన్నాడండి. ఆడపిల్ల పుట్టిందని మా ఏపరాల్లో మా ఈయంకుడు మా అల్లుడు నా మీద కొడతానికి వచ్చారండి. ఆడపిల్ల ఎందుకు పుట్టాలని ఇద్దరు వెళ్ళిపోయారండి. మర్యాదగా మాట్లాడి అత్తయ్య నా అల్లుడు నన్ను దోరమే కొట్టాడండి. అది మగపిల్లడు పుట్టలేదంటే ఇంకా అప్పటి నుంచి పిల్లలు అలా వదిలేశారండి. నా కూతురికి బ్లడ్ లేదండి, కోమాలోకి వెళ్ళిపోయిందండి. ఆపరేషన్ చేసే కానీ 4 రోజులు అలా ఉండి బ్లడ్ కూడా ఇవ్వలేదండి. వాళ్ళు పిల్లలు వదిలేసి వెళ్ళిపోయారండి. 21 రోజున 200 మందిని తీసుకొచ్చి భోజనం పెట్టమని తీసి మళ్ళీ 3వ నెలలు తీసుకెళ్తానని తీసుకెళ్ళాలని 9వ నెలలు సార్ ఎట్టు పంపుదని తీసుకెళ్తానన్నారండి. 15 లక్షల రూపాయలు సార్ నేను మంచంతో సహా ఫ్యాన్తో సహా పెట్టానండి. అప్పటి నుంచి టార్చర్ పెట్టారండి. ఆడ ఫోన్ ఇన్స్టాగ్రామ్ పెట్టాడండి. ఆయన పెట్టిన పాపాన్ని హాయ్ అని ఇంత పెట్టానని అప్పటి నుంచి టార్చర్ పెట్టి పిల్లల దగ్గర రాకుండా గొడవ పెట్టేశారండి. మాకు ఫోన్ చేశారండి తెల్లారగట్ల 5 గంటలకే. వీళ్ళందరూ ఉండేస్తారా చంపేస్తారు, మీరు తీసుకెళ్ళిపోతారు, మేము ఏదైనా తాగైనా చచ్చిపోనా అని అడిగారండి నన్ను. అదేంటండి అలా అంటారు, నా కూతురు నేను గడప దాటకుండా పెంచుకున్నాను, మీరు అలా అంటున్నారేంటి, మేము వస్తామండి. మేము 10 మంది మొగోళ్ళు వెళ్ళామండి. వెళ్తే మీరు ఎంతమంది వద్దని గల్లా రంగా గారు, డేగల గంగాధర్ గారు, మా భర్త, నా మర్ది గారు, నా తమ్ముడు, నలుగురు.
అది కాదమ్మా, మీ అమ్మాయి పట్ల నీకు ఏ డిమాండ్ కావాలి? డిమాండ్?
నా అమ్మాయికి న్యాయం చేయాలండి. నా కూతురు ఫోన్ అక్కడ వదిలేయడంలో సావసత్తా కొట్టేసి అది ఆన్ అయిపోయి రికార్డు కూడా ఉందండి. చచ్చిపోయినమ్మో చచ్చిపోయిన డాడీ అని ఎడుతుండే రకరకాలుగా కొట్టేస్తారండి. సావు బతికిలో ఉంది. పాస్ పోసుకోవడానికి కూడా వెళ్ళట్లేదండి, రావట్లేదండి. కొడి మీద పెట్టి తొక్కేసారండి. కుట్లు ఎడిపోయినాయండి. బుర్ర కట్ట పని చేయట్లేదు, ఫిక్స్ వచ్చి పడిపోతుందండి. మీరు ఏం చేస్తారు, మాకు న్యాయం చేయాలండి.